ఇంతకుముందు 25 వస్తుంది, ఇప్పుడు 53. 53.
53 వస్తుందా?
ఇంకానే అన్నీ చూస్తాను కానీ ఫస్ట్ జాబ్ వచ్చింది అన్నాడు, 23 ఏమో వస్తుంది అన్నాడు, మళ్ళీ ఇప్పుడు 53 వస్తుంది అన్నాడు.
ఏం చూస్తున్నావు?
అది నీ మహిమే కదమ్మా.
అబద్ధం చెప్పు, మాట ఎవరి మాట?
మాట. అప్పుడు అంటే చేంజ్ చేస్తాను, ఇంకా దానికి డబుల్ అవుతుంది.
ఇప్పుడు అయిందా లేదా?
అయింది.
అయిందే అయిందా?
హైదరాబాద్ అక్కడ నుండి వస్తున్నారు. కాకపోతే నీ కాడ కడాలు లేవు, ఏం లేవు, ఏమంటే మైమంతో మేము వచ్చిపోతున్నాము. హైదరాబాద్ నుండి వచ్చినాం. ఇవాళ అస్సలు ఆరేండ్ల అనుకోబట్టి నేను అస్సలు
పడిపోయింది, జ్వరం వచ్చి పడిపోయింది. నీ కాడికి వస్తాను రాక పడిపోతే మళ్ళీ అక్క అక్కడ పోతాను కదా, పోలేదు, అందుకే నాకు జ్వరం వచ్చింది పోవాలి కదంటే అమ్మనే కనపడింది నాకు, నేను వెళ్తానని మా తమ్ముడిని నన్ను తీసుకుని వచ్చింది.
నీకు ఎట్లా కనిపించింది?
చెప్పమ్మా.
మా తమ్మునికి కిడ్నీ ప్రాబ్లం ఉంది, మా తమ్ముని కొడుకుకి.
అదే వీటి నేను పోయినా మళ్ళీ జ్వరంతో పడ్డా. పడితేనే మా చెల్లెలు ఉండి ఇట్లా అనుకున్నావు కదా నువ్వు పోవాలి కదా అన్నది. అంటే ఇంక పోదాంలే మళ్ళా అని మళ్ళీ మొక్కున్నా. మొక్కున్నాక రాలేకపోతే నెల అయిందిలే మొక్కొని కూడా రాలేకపోతే ఇంకా ఇవాళ ఎట్టయినా కానీ రావాలని నా పరదల పడి మా తమ్ముని కొడుకు కిడ్నీ ప్రాబ్లం అయ్యి చాలా బాధ ఉంది మాకు.
ఒక వారం
శివ
వీడు మాటలు ఉన్నాయి సత్యం చూపిస్తాను వీడు. ఇంకా ఆడ మాటలు వీడు మాటలు పెట్టేసి మాకు సత్యం చూపిస్తున్నాం మాకు ఇక్కడ.
ఈడ అందరినీ బాగు చేసే వచ్చినాం. అక్కడ ఇంతమంది చూసినా చూసినా ఏం లేదు నాకు.
ముత్తాపులు ఎప్పుడు పలికినా ఇట్లా ఇట్లా పబ్లిక్ క్యాన్సర్ కానీ
లేదు, లేదు, లేదు. ఏమి చెప్పేది లేదమ్మా.
ఆడ మొక్కున్నా తీరుతానే, మొక్కులు తీరినాయి అమ్మాయి నీకు మొక్కుంటే ఆడగానే.
మధ్యలో అనుకున్నాం పండుకుంటే కూడా నిద్ర రాకుంటే మధ్యలో అనుకుంటే నిద్ర మధ్యలో నిద్ర
మా అక్క పడిపోయింది. మా అక్కకి అస్సలు నీళ్ళు తాతలేదు. నేను మొక్కకైనాక మళ్ళీ మంచిగా వస్తాను మొక్కుకుంటే.
తలకాయ అయితే పడిపోతుంది.
నువ్వు పడిపోయిందా?
పండు జ్వరం వచ్చింది, ఇంకా లేవలేకపోయినా తలకాయ నొప్పి.
మరి బాగా
ఇంకా అనుకున్నా వస్తా తల్లి నీ కాటికి అని అనుకున్నా. బాగానే అయింది. ఇంకా నొస్తుంది అప్పుడప్పుడు బాగా నొస్తుంది. ఇంకా ఈడ దెబ్బ తగిలింది, ఎప్పుడు తగిలిందో తెలియదు.
ఏమవుతుంది? నేను మూడు ఆకలి ఇస్తాను, మళ్ళీ నూనె వేసుకుంటావు కదా, బాగా చేస్తావు.
బాగా చేసే వచ్చింది.
కాదు, దీనికి ఇలువ బొక్కలు ఇలువ లేదా?
లేదు, పారేస్తారు.
పారేస్తారు.
పనికి రాదని పారేస్తారు.
లేదంటే వేసుకుంటారు.
లేదా పనికి రాదని పారేస్తారు. అది
మరి దీంట్లో బాగుంటే పైన ఓటు పోయింది ఇది.
నీ చేతిలోకి వచ్చింది కదా, ఇంకా అది నీ చేతిలో ఉంది కదా, ఇప్పుడు అది నీ చేతిలో ఉంది కదా, నీ చేతిలో ఉంది కాబట్టి దానికి బొక్కలు కానీ నిండిపోయి ఉంటాయి.
ఇది నా చేతిలో.
ఊరమ్మయ్య, నిన్ను చూపించేంత తొలుమా మేము చెప్పు.
ఆ బొక్కల్లో నువ్వు చేరింటావు.
నిన్ను
ఈ తొలి చాకు దంచి, తొలి చాకు తలపాకు దంచి నువ్వులకి జై రాని అంటించుకో. అది బాగా ఆకుపూతి కట్టి ఫోటో.
తొలిసాకు.
ఆ పిల్లగాడు ఆడే ఉన్నాడు.
హైదరాబాద్లో.
ఐదో చేతగా ఉన్నారు.
ఇంట్లోనే ఉంటుంది, డయాలసిస్ ఇంట్లోనే
జరుగుతుంది, ఇంట్లోనే చేస్తారు.
3 పూటలు చేయాలి.
పెట్టలేకపోతుంది.
నెలకు 20-30 వేలు చాలా వస్తుంది.
కాదు, మీకు మేకపాలు చెప్తా.
హైదరాబాద్లో అంత జల్దీ దొరకవు.
బయట పోయి కానీ మేకపాలు కంటే మీరు బాగా దాన్ని సంఖ్య ఇస్తారు.
జగన్ గెలుస్తాడని చెప్పిండు.
ఏమని?
జగనే గెలుస్తాడు అని. సైకిల్ పడిపోతుంది, ఫ్యానే గెలుస్తాడని చెప్పింది. శ్రీరాములు గారిని గెలిచారు అని చెప్పింది. ఈసారి గెలుస్తారని చెప్పినా గెలిచినారు.
మొన్న కానీ రెండు చెప్పినామా నువ్వు కానీ బేరింగ్లు పోతాయి సార్ ఫ్యాన్కి ఏం చెప్పినామమ్మా, అట్లే పోయినాయి చెప్పినామమ్మా.
ఉల్లిగడ్డ వస్తుంది, ఉల్లిగడ్డ వస్తుంది అని చెప్పుకుంటూనే వస్తున్నావు, అది ఎవరికి అర్థం కాకుండా చెప్పినా.
మేమైతే జగన్ గెలుస్తాడని అనుకున్నాము, కంపల్సరిగా జగన్ వస్తాడని అనుకున్నాము. నేను నువ్వు చెప్పినా కానీ నమ్మలేదు స్వామి. నేను అంటే తెలుగుదేశం వస్తుందని ఖచ్చితంగా తెలుగుదేశమే వచ్చింది.
ఇప్పుడు ఏమంటే అప్పటి నుంచి అవునే ఎప్పుడైనా కానీ పొద్దు లేస్తేనే, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఫోటో ఏదైనా తీసుకొని ఫోటో అవ్వ వీడియో చూస్తుంటా, అన్నీ చూస్తుంటా, అవ్వది అన్నీ చూస్తుంటా, మొక్కి పొద్దున మొక్కి నేను లేస్తా. ఇప్పుడు కూడా ఫోటో లేదు, ఈ ఫోటో తీసి తమ్ముడు ఫోటోగ్రాఫర్ అవ్వ ఒక ఫోటో తెచ్చి గోడంలో పెట్టుకున్నా. రాఘవేంద్ర స్వామిని అవ్వని తలసినది జరగదు. నా ఇంటి దేవుడు ఉడుకుంది కానీ కూడా తలిసేది అవ్వనే అట్లా.
ఇది వస్తున్నా మీరేనా? ఇది వస్తున్నా మీరేనా?
చాలా మేలు.
ఎట్లా మీరు?
అంటే నేను చెప్తా, నాకు తెలుసుకున్నట్లే నా పార్ట్నర్ బయటకు పంపిస్తున్నాను. వచ్చింది ఒకదానికి, నువ్వు చేసింది ఒకదానికి, ఇక్కడ వచ్చింది ఒకదానికి, చేసింది ఒకదానికి. అవ్వ ఇద్దరు కూడా లేదు. మా తమ్ముడు భార్యకి మాకు 5 ఏళ్ళు లేదు, పిల్లలు లేరు, అన్ని ఇచ్చినావు, పిల్లలు కాడ పెట్టినావు. అదొక్కటే మా కోరిక. అదొక్కటే అయితే నీ పేరు మా ఇంట్లో వాళ్ళు తలిచేదే నీ పేరు. మొన్న కూడా అమ్మ పోయిన 2 వారాల కింద అమ్మ నాన్న వచ్చిపోయినారు. ఈరోజు కూడా వెళ్ళొద్దాం అంటే అట్లే వర్క్ లేదు కదా అట్లే వచ్చినాం. మేము అనుకున్నదాన్ని చేసి లోపల చేస్తున్నాం. మాకు ఇది ఒక్కటి ఇస్తే చాలా. ఇంతకుముందు ఇచ్చినావు ఇస్తానని చెప్పి మళ్ళీ మొక్కం పోదాం అవునే ఎట్లా ఫ్రీగా ఉన్నాము నిలబడింది ఎన్నో నెల నాది.
ఇప్పుడు నిలబడింది అప్పుడు మీరు ఎక్కడ కూడా ఇలా
మాకు మొన్న వచ్చింటేమావా ఇస్తామని చెప్పినావా, ఊకే మొక్కిపోదామని చెప్పిన వచ్చినామావా.
నన్ను నమ్మినోడు
నిన్ను నమ్మవా, ఏమన్నా ఒక అడిగాయి నిన్ను నన్ను ఉంచాలమ్మా అని చెప్తే చేసాం.
నిన్ను నేను మాట
కారు ఎక్కి ఆడికని తాకిచ్చే పోయినా ఓ మర్సంగా పోయి మర్సంగా రావాలా అవ్వ ధైర్యం మాకు అంతే. నా భార్య కూడా మన భయం అవుతుంది అంటే ఏం భయపడొద్దు, అవ్వ బండారా అంటించుకొని పండుకో, నేను వస్తా 1-2 లోపల అని చెప్పినావు.
ఏం భయం అవుతుంది?
మా ఇంటికాడ చనిపోయిండ్రు.
సరే కాయ ఈ కాయలే ఉంటుంది.
నువ్వు ఉంటావా?
నువ్వు లేనిది ఎక్కడ చెప్పు.
కాదమ్మా, మేము తింటే అదో బొక్క, మేము తింటాం కదా అదే ఓ బొక్క. అట్లా దానిమ్మకాయలు.
ఇదేంటి?
మా ఆయన కంటే ఇష్టం అది.
ఆంజనేయ.
ఆంజనేయ.
ఆంజనేయ స్వామి.
నా ఎవరైనా కానీ ఆయనే మూతకాలు పెట్టి సంతానం లేకుండా వాళ్ళు ఆయనే మూతకాలు పెట్టి 20 30 ఏళ్ళ కల్లా ఆయన దగ్గర పండు పెట్టి తీసుకొని తిన్నామంటే ఖచ్చితంగా సంతానం.
సరే
నేను జయ హనుమాన్ ఇస్తాను.
సరే.
మీరు బాగా అయినాక ఆంజనేయ స్వామికి మీకు నిలబడినాక మళ్ళీ ఒక ఆయన పెట్టి తెచ్చుకొని తినండి.
సరే.
సరే సరే.
ఆయన మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం. ఆయన పైన పెట్టించి ఇచ్చేటట్టుగా.
సరే సరే.
బతికేలా నీ పేరు నిలబడాలవా?
జై హనుమ, జై హనుమ, జై శ్రీరామ, జై సాయిరామ. ఉరక నీరన్న.
ఉందా?
ఇంటి దేవుడవు మరి.
ఓం నమ శివాయ.
ఓ నమస్తే.
ఆడ గౌండ్ పోతుందని నేను చిక్కను బయట పోతా అని చెప్పినా. బయట పోయి గుడి చేసుకుంటా అన్నా. బయటకు వచ్చి గుడి చేసుకున్నా, భూమి కొనుక్కున్నా. ఇది ఒకరు అంటారు, నేను సొంతంగా సంపాదించుకున్నా. ఆడ ఎంతమంది పల్లె నుంచి నా మీద వస్తారు. నేను ముందు ఉండాలంటే, నేను ముందు ఉండాలంటే, నేను పెద్ద ఉండాలంటే, నేను టెంకాయ ఉంటా, కమిటీకి ఉంటా అని అన్ని లేకుండా అయితే నిలబడుకున్నా నేను. ఈ కమిటీ లేక గిమిటీ
కరెక్ట్ కరెక్ట్ అమ్మయ్య, నాది ఆ ఊరే కరెక్ట్.
ఏంది
నాది కూడా రామగిరే, నసనకోట దగ్గరే నా రామగిరి నాది కూడా కరెక్టే చెప్పినావు అమ్మయ్య.
ఏంది
ఇట్లా చెప్తారు ఇట్లా చెప్తారు నాదే జరగాలని అదంతా కాంపిటీషన్. నువ్వు ఈ విధంగా బయటకు వచ్చేసినావు, కరెక్టేనమ్మయ్య.
చెప్పండి బాగా.
అక్కడ జరిగేది అదే.
నేను చెప్పండి, నేను చిక్కునిరా, ఇది గౌండ్ పోతుంది, నేను ఎవరు కమ్మడి పోను అని సొంతంగా సంపాదించుకున్నా.
కరెక్టేనమ్మయ్య, కరెక్టే. నువ్వు అనుకోండి మాత్రం కరెక్టే.
ఎటు కరెక్ట్
అక్కడ వచ్చేసి నాయకులు నాది జరగల నాది జరగల నాది జరగాల అనేసి అమ్మాయిని మాత్రం ఎదిగినారు. దానికనేసి నువ్వు బయటకు వచ్చేసి ఇక్కడ స్థిరంగా ఉండాలనేసి నువ్వు ఉండవు.
నిరూపించుకున్నా.
దానికోసమే నేను కూడా అక్కడి నుంచి ఈరోజు చూద్దాము అమ్మాయి మహిమ అనేసి ముందుసారి వచ్చేసి నాకు కూతురుని ప్రసాదించింది అమ్మాయి. ఈసారి మళ్ళీ వచ్చేసి నిండు మాసి అమ్మాయి 7 నెలలు. ఈసారి కొడుకు గాలి అనేసి ముక్కొని పోదామనేసి వచ్చిండేది అమ్మాయి ఇటుకి. అదే పనిగా వచ్చి అమ్మాయిని చూసుకొని పోదామని వచ్చిండేది.
చూస్తున్నావా? నేను చూస్తున్నావా?
చూస్తాను అమ్మాయి.
ఏం చూస్తున్నావు?
ఇదే నువ్వు చెప్పే సత్యాలు కానీ వాళ్ళకి జరిగిండేటివి కానీ సంతానం కానీ వ్యాపారం కానీ తర్వాత బిజినెస్ కానీ ఇంకోటి ఇంకోటి నువ్వు చెప్పిండేటి వాళ్ళకి జరిగినాయని వాళ్ళు 100కి 100 పార్లు అదే ఇట్లా బుద్ధి చెప్తున్నారు. మాకు జరిగిందమ్మాయ, దానికే మేము ఈరోజు ఇటుకు వచ్చిండేది, దానికోసం అనేసి నీ మొక్కుబడి చెల్లించుకుంటే మేము వారం వారం వచ్చి మేము తిరుక్కొని పోతున్నాం అనేసి వాళ్ళు అంటాండేది అమ్మయ్య. నేను కూడా గంట 2 గంటలు అయింది వచ్చి నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరు ఎట్లా చెప్తారు ఏం కదా, అమ్మాయి ఏం చెప్తాంది వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం కదా అని నేను కూడా గమ్మని కూర్చొని వింటాను. పని జరిగింటేనే కదా వాళ్ళని ఇక్కడికి ఇంతమందిలో వచ్చి జనాలు వచ్చి నీకు చెప్తాను. అదే పని జరుపుకోకుంటే వచ్చి నీకు ఏం చేసిన అమ్మాయి నిలేసిండ్రు. జరుగుతా అంటేనే కదా అమ్మాయి ఇంతమంది.
సోనా, నేను రవి కూడా ఫలానా ఇన్ని గంటకే జరుగుతుందని చెప్పిందని రవి సూర్య చెప్పిన.
చెప్పమ్మాయి. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
రవి 2 గంటకు మంగళవారం 2 గంటల 10 నిమిషాల కన్నాను, 2 గంటల 5 నిమిషాల కన్నాను రవి.
ఉమ్. కరెక్ట్లేమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్,
సూర్య పక్కన వాడు నేను జరిగింది. రాజుడి కాకల గద్దల పాల గద్ద అంటే ఈ మానవ, కాకపాలంటే గొడకలు.
ఉమ్, ఉమ్.
పాటికి వెళ్తే మనసులో చెప్పిన
కరెక్టే. జరిగింది జరిగింది జరుగుతుంది జరిగిందిలే అమ్మయ్య.
కాకల గద్దల పాలే చూడా.
ఉమ్,
నేను అన్ని సిక్కులు నిలిపించుకొని నేను అనుకున్నా.
ఉమ్. కరెక్టేనమ్మయ్య, కరెక్టే నువ్వు చెప్పేది.
మా అబ్బాయి కూడా రాత్రి రాత్రి అనుకున్నాడు అమ్మయ్య, రాత్రి రాత్రి సెల్లో చూసి బుద్ధి పుట్టించి పోవాలని చెప్పి ఆ అబ్బాయి ఒకటే రావాలనుకున్నాడు.
ముత్యాల పోయి
పోయొచ్చిన స్వామి, పోయొచ్చిన అమ్మయ్య. పోయి ఇంకా అబ్బాయి తెలియక టెంకాయలు తీసుకుంటా ఉన్నామా, ఆమె చెప్పింది అడిగింటే ఆయనే ఇక్కడికి వస్తా ఉన్నాడని చెప్పినారు కదా.
నువ్వు పోతాంటులే అమ్మాయి, నేను కూడా కనుక్కున్నాడా యూట్యూబ్లో ఇట్లా పలానా వ్యక్తి గుంతకల్ అనేసి జీకోటల్ అనేసి మురళి అనే అబ్బాయిని అడిగినా, నా క్లాస్మేట్ ఆ పిల్లోడు. అడిగితే ఊనప్పా ఆయన ఇటుకు వస్తాండే, వారం వారము వచ్చి పోతాండే అనే విషయం ఆ పిల్లోడు
6 నెలలు కూడా నడిచిన కారణంతో పాములే కొండపల్లి అడవిలో పాము కరిచింటే వాడు
చెప్పినాడు. ఆ, ఉమ్, ఉమ్.
కొండపల్లి పాము కరిచింది వాడికి.
అవునులే అవునులే అమ్మాయి.
పాము కరిచిన చెక్కలాము నేను ఇచ్చిన అంత రాత్రి 2 గంటప్పుడు పాము కొరికినా కూడా వాళ్ళు లెక్క చేయలే.
ఉమ్, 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 ఉమ్,
పాము ఇటు పట్టుకుని మెడక పట్టుకుని పక్క పట్టి పీకేసారు కాటుకో.
ఉమ్, ఉమ్. కరెక్ట్లే అమ్మాయి.
మళ్ళీ అదే కొండపల్లిలో పాము పీకేసినాక చెక్కలాము ఇచ్చిన.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా సంవత్సరం జరిగింది. చిరుతలు పట్టుకుని మెడ కడుకున్నదండి.
ఉమ్.
మెడ కడుచుకుంటేది వెనకాలదండి.
అవునులే అవునులే అమ్మాయి.
మెడ కడుచుకుందండి.
ఉమ్,
ఆ కుట్టుబడి ఓ 70 కుట్టుబడి
ఉమ్. కరెక్ట్లే అమ్మాయి.
కొండపల్లి రామప్ప కొండలో ఇది
ఉమ్, ఉమ్, ఉమ్. అదంతా ఫారెస్ట్లే అమ్మయ్య.
చిరుతలు ఉన్నాయో ఆ కొండలో చిరుతలు ఉన్నాయి.
చిరుతలు ఉన్నాయి, చిరుతలు ఉన్నాయి, కరెట్లు ఉన్నాయి. ఉమ్, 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 ఉమ్.
ఆ కొండలో కొండ చిరుతలు ఉన్నాయి.
ఉన్నాయిలే అమ్మయ్య.
దాన్ని మెడ కడుచుకున్నా. అప్పుడు ఆ మెడ కడుచుకుంటే నేను లేకుండా వాడు గడకెట్టు వస్తాడు.
ఉమ్,
నేను వండుకున్న గడక దాని చిరుతలు మెడ కడుచుకున్నా అంటే నేను వండుకో మెడ కడుచుకున్నాడు.
ఉమ్, ఉమ్.
నేను లేకుండా మెడ కడుచుకుంటాడు.
అంతే కదమ్మా.
నేను వండుకునే మెడ ఈ గుర్తు అంటే మీకు చూపించే గుర్తు ఇది.
ఉమ్, ఉమ్. కరెక్ట్లే అమ్మా.
ఇది చెప్పు.
నువ్వు కరెక్టే కదమ్మా. అక్కడ జరిగిన విషయం నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. నువ్వు ఉండంగానే, నువ్వు అమ్మాయి ఉండంగానే ఇప్పుడు నువ్వు బయటపడినది అమ్మాయి. అదే లేకపోతే, అమ్మాయి లేకపోతే నువ్వు ఎక్కడ బయటపడినావు అమ్మాయి?
లేదు
మరి
చూపించే గుర్తు ఇది.
ఉమ్, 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 ఉమ్.
ఆ చిరుత కాలుతుందండి ఇది.
ఆ, ఆ.
ఆ గుర్తు అప్పుడు జరిగిన గుర్తు ఈ గుర్తు 70.
ఇప్పుడు కరెక్ట్ అమ్మా. కరెక్ట్ అమ్మా.
ఈ వంక కూడా దాటలేవు.
ఉమ్, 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 ఉమ్,
ఈ వంక కూడా ఎంత వంక వచ్చినా కూడా మీరు భయపడతారు. నూనె రావాలని వంక ఈడికి నీళ్ళు అనుకుంటాయి.
ఉమ్, ఉమ్.
ఈతలు రావడం ఎవరు రారు.
ఇక్కడ వస్తాడమ్మా.
నిన్ను అప్పుడు ఒక్క రూపాయి కానీ లేవు, పిలుచుకున్నాం వేరే వాళ్ళతో ఫోన్ పే వేయించుకొని నీకు ఇచ్చినాడు అది ముడుపు. ఆ రోజు నుంచి మా ఇంట్లోకి అందరూ వస్తున్నారు. ఫస్ట్కి నా మరదలు వేసుకొని ఇంట్లో చనిపోయినా అస్సలు ఎవరే కానీ ఇంట్లోకి వస్తున్నారు. నువ్వు వచ్చిపోయినాక మా ఇంట్లోకి అందరూ వస్తారు. నువ్వు వచ్చిపోయినాక ఏమో మహిమ ఉంది, బాగా కలకల ఉంది అంటారు. మళ్ళీ ఎప్పుడు కాలు నడిచేకి వస్తుండలేదు. కాలు
కాలు నడిచేకి వస్తుంది లేదు ఓ కాలు ఉరువే ఇంకా పారాలేను అనుకున్నావు.
నడిచేకి.
గుడి ఒక చుట్టూ రెండు చుట్లు వేసినాక ఆ కాలే బాగైంది, కాలే బాగైంది, అంత బాగైంది అబ్బా. నాకు అప్పులు గిప్పులు ఏం టెన్షన్ లేదు.
అప్పులు అయితే అప్పుడు 5 ఏళ్ళ నుంచి ఒక్క రూపాయి కట్టింది కదవా. ఈసారి మా పోయినసారి బాగా కట్టుకున్నాము, రకం పంట వచ్చింది.
సంవత్సరం సంవత్సరం బాగుండాలి అన్ని తెస్తాము.
నువ్వు ఉన్నావనే నేనున్నాను.
మూడేళ్ళ ఆడుకుంటున్నావు.
ఇప్పుడు నీ మా గేర్లోనే నాకు ఒక కొంచెం పేరుగానే ఉంది. మా నీ వల్ల, నీ వల్ల మాకు బాగా మర్యాద ఉంది, బాగా పేరుంది.
ఎట్లా
నీతేకి నేను వస్తున్నాను 15 రోజులకు ఒకసారి. నువ్వు నీతేకి వస్తే చాలు, నాకు బాగా అయిపోతుంది.
వచ్చిపోతే అయిపోయా, నెలకా 2 నెలలకే వచ్చిపోయినా అయిపోయా అంతే.
నా కొడుకు బ్లడ్ లేదండ్రే నెల కిందట. బ్లడ్ లేదంటే నాలుగైదు రోజులకే 10 ప్యాంట్లు ఎక్కింది.
నాలుగే రోజులకే మళ్ళీ, నాలుగే రోజులకి మళ్ళీ బ్లడ్ నాలుగే రోజులకి డాక్టర్ ఎక్కేయాలి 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 అని అన్నాడు.
10 ప్యాంట్లు అసలు డాక్టర్ అయితే బ్లడ్ ఎక్కేయండి అన్నారు. లేదు, నేను ఫస్ట్ అవుతే పోయాలా, అవుతే పోయి
నాలుగే రోజులకి,
బాగా దూరంగా దూరంగా
వచ్చినాక ఎక్కిస్తామన్నాను.
నాలుగే రోజులకి మళ్ళీ.
అవ్వ మల్లెపూలు ఇచ్చి వాసన చూడంటే అయిపోయి మళ్ళీ మేకపాలు పిండి 11 రోజులు అనింది. పిండినాను, నాలుగైదు రోజులకే బ్లడ్ బాగా ఎక్కిపోయింది. నీ మహిమ, నీ మహిమవా, నీ మహిమ చూపించేటట్లుంటే ఇంకేమున్నావా మనమాని ఇంకా.
నువ్వే ఉంటావా ఏముంటావు అంటే నువ్వే ఉంటావు. చూపించు.
నువ్వు చూపిస్తావా?
అంతా నీలానే ఉంది.
ఏ అన్ని గుళ్ళు బాధనుకుంటున్నావా అమ్మా?
మరి నువ్వు ఉంటే మహిమ ఎట్లా ఎంతమంది ఇంటికి వస్తాం.
నువ్వు మళ్ళీ పోకట్టుంటావు. కొట్టా పట్టుకో.
అంటే బాగా చేస్తా అంటే ఇప్పుడు ఆక అవన్నీ తింటుంటే బాగున్నాడు మా నాయన. క్యాన్సర్ వచ్చింటే మా నాన్నకి ఆకు అవన్నీ తింటుంటే ఇప్పుడు ఏం డాక్టర్ వేపాకు నిమ్మ పండు తిక్కోమన్నా తింటుంది.
ఏమాకు
ఇప్పుడు బాగున్నాడు,
బాగా అన్ని బాగా అయితే బాగా అయింది.
బాగా అయింది అంటే చెప్తున్నాడు మా నాయన, బాగా అయింది నాకని.
లేదంటే లేదను. ఇది
మా నాయన చెప్తాడు బాగా అయింది నాకని.
వ్యాపారం నిమ్మకాయ కదా, మాకు తింటే ఉంటుంది.
నువ్వు చెప్పింటేనే కదా అవుతుండేది, వాళ్ళందరికీ బాగా అవుతుండేది.
ఏంది
ఇక్కడ వచ్చి సత్యం అంతా జరుగుతుండేది.
మాకు కళ్యాణ
నువ్వు లేనిదే అన్నీ ఏందన్నా జరుగుతుంది చెప్పు
కడాయిలు ఏమో కంటి చూపు చాలు, కడాయిలు ఏమో నీ కంటి చూపు ఉంటే చాలు
చాలు.
చాలా
ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా మాకు జరిగింది జరిగిందని చెప్తున్నారు కదా, ఇంకంతకన్నా.
అంతే మళ్ళీ.
అట్లా ఈ పండు ఎప్పటికి రాకూడదు. ఈ పక్క అనుకో దాకు దీనిలో శక్తి పోషిస్తా. వారికి ఎప్పుడే రాకూడదు. ఆ క్యాన్సర్ ఎప్పటికీ రాకూడదు.